Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మీకు paya soup ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. paya soup ఎముకలకి చాలా మంచిదండి. మోకాలు నొప్పులు, బ్యాక్ పెయిన్ ఉంటే చాలా మంచిది. తర్వాత జలుబు వచ్చిన వాళ్ళు కూడా తీసుకుంటే paya soup తాగితే రిలీఫ్గా ఉంటుంది. చాలా సింపుల్గా మీకు నా స్టైల్లో చూపిస్తాను, ఈజీగా తయారు చేసుకునేటట్లు. ఎవరైనా తయారు చేసుకోవచ్చు ఈ స్టైల్లో. ఒకసారి చూడండి. ముందుగా పాయను కడుక్కునే విధానము, పసుపు ఉప్పుతో ఇలా నీట్గా కలుపుకొని కడుక్కోవాలండి. మా వారు కడిగించారు. పాయకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. పాయ, ఆయిల్, కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి, వెల్లుల్లి, అల్లం పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, గసగసాలు, చెక్క, లవంగ, ఇలాచి, ధనియాల పొడి, ఆనియన్స్, 2 ఆనియన్స్ తీసుకున్నాను మీడియం సైజు, 2 టమోటాలు మీడియం సైజు, చిన్నగా తరిమి పెట్టుకున్న గిన్నె తీసుకొని కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి, చెక్క, ఇలాచి, లవంగాలు, గసగసాలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు వేస్తున్నా అండి. ఇలా టమాటా ముక్కలు వేసుకొని ఇది కూడా మిక్సీ పట్టేసి ముందుగా కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఇలా చేసుకోవాలి. ఆనియన్స్ మరీ బ్రౌన్ కానవసరం లేదండి, లైట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పాయ వేస్తున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్. ఇలా 2 మినిట్స్ తర్వాత ఇందులో వాటర్ వేసేస్తున్నానండి. ఇదిగోండి, 3 గ్లాసెస్ వాటర్ వేస్తున్నా ఇందులో. ఇది పాయ బాగా ఉడకాలి మెత్తగా. ఈ బోన్లో ఉండే మ్యారో అంతా మొత్తం బయటకు వచ్చేసేంత వరకు మెత్తగా ఉడకాలి. మసాలాలు ముందుగా వేసుకోకూడదు, ముందు బాగా ఉడికించుకోవాలి. నేను ఇందులో 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను అంతే. మసాలాలు ఏం వేయలేదండి. ఫస్ట్ ఇవి మెత్తగా ఉడికించుకోవాలి మనం. Onions, ginger garlic paste, oil, ఈ మూడే, పసుపు. ఇప్పుడు దీన్ని ఒక 5-6 విజిల్స్, ఇంకా ఎక్కువ వచ్చినా పర్లేదు, చాలా మెత్తగా ఉడికించుకోవాలి. మనకి సూప్ ఇంపార్టెంట్ కాబట్టి మనకు బోన్ మ్యారో మొత్తం సూప్లో కలిసిపోయేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. విజిల్స్ పెట్టుకున్నాను. 8 విజిల్స్ తర్వాత మెత్తగా ఉడికిపోయింది ఇది. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న చెక్క, లవంగ, ఇలాచి, గసగసాలు, ఎండు కొబ్బరి, 2 టమోటాలు ఇందులో మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. వెల్లుల్లి కూడా ఇందులోనే ఉంది. వెల్లుల్లి ఇందులో వేసేస్తున్నాను. కారం సరిపడినంత కారం వేసుకోండి. నేను కొంచెం ఇంత సరిపోతుంది. ధనియాల పొడి, ఇలా మొత్తం కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇంకొక 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసేసుకొని కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇంకొక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయింది. ఇంకొక 2 విజిల్స్ మసాలాలన్నీ వేసాం కదా, ఇంకొక 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మన పాయ రెడీ అయిపోయిందండి. చూద్దాం. ఇలా వచ్చిందండి. పాయ సూప్ రెడీ అయిందండి. ఇలా కర్రీలాగా కాకుండా ఇలా కొంచెం లిక్విడ్గా చేసుకుంటే బాగుంటుంది. దీన్ని ఇలా రాగి ముద్ద చేసుకొని, ఇది రాగి ముద్ద కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా రాగి ముద్ద, paya soup, తర్వాత వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. వైట్ రైస్ ఇలా వైట్ రైస్లో కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వైట్ రైస్లో కూడా తినొచ్చు. ఓన్లీ సూప్తో కావాలనుకుంటే ఓన్లీ సూప్ కూడా తాగొచ్చు. ఇలా వేసుకొని సూప్ ఒక్కటి కూడా తీసుకోవచ్చండి స్పూన్తో. చూసారు కదండి మటన్ paya soup ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీగా చూపించాను. రాగి ముద్దతో ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో నేను రాగి ముద్ద ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రుచి అమోఘంగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు మరిన్ని రెసిపీస్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.